Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి special spicy and crunchy recipe, perfect Kadapa స్టైల్లో అలసంద గారెలు, బొబ్బర్ల గారెలు అని అంటూ ఉంటారు. రాయలసీమలో ఇంకా కడప, తెలంగాణలో మినపగారెల కంటే పెసర, అలసంద గారెలే ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. కడప సైడ్ అయితే ఈ అలసంద గారెలోకి ఎర్రకారం కానీ చికెన్ కర్రీ కాంబినేషన్స్లో తింటూ ఉంటారు. ఎంత బాగుంటుందో ఆ రుచి, ఎస్పెషల్లీ చికెన్ కర్రీలో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ అలసంద గారెలు మినపగారెల తీరే కానీ కాస్త భిన్నంగా ఉంటాయి. బయట చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి కొన్ని గంటల తర్వాత కూడా. ఈ రెసిపీని ఎంచక్కా మార్నింగ్ టిఫిన్లా అయినా లేదా ఈవినింగ్ స్నాక్స్లా అయినా ఆనందంగా తినేయచ్చు. ఓసారి అలసంద గారెలు ఇలా చేసి చూడండి, గారెలను ఈ తీరులోనే చేసుకోవాలి అనిపించేంత రుచిగా ఉంటాయి. మరి ఈ రెసిపీని తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఉంటాయి. ముందుగా హాఫ్ కేజీ అలసందల్ని 2 గంటల సేపు వాటర్లో నానబెట్టాను. ఈ అలసందలు నానిన తర్వాత శుభ్రంగా కడిగి ఒక బొర్రెల గిన్నెలో వడకట్టి రోట్లో వేసి రుబ్బుకోవాలి. ఒకవేళ మీకు రోలు అవైలబుల్లో ఉంటే తప్పకుండా రోట్లోనే రుబ్బుకొని గారెలు చేసుకోవటానికి ట్రై చేయండి. మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బి చేసుకుంటే మన రోటిలో రుబ్బి చేసిన గారెల రుచి అయితే రావు. ఆ క్రిస్పీనెస్, ఆ క్రంచీనెస్సే వేరు. ఎంచక్కా మన చేత్తో చేసుకుంటే ఆ టేస్టే వేరు, అంత టేస్టీగా ఉంటాయి. బయట గ్రైండ్ చేసిన పిండితో చేసుకోవటానికి మన ఇంట్లోనే రుబ్బి చేసుకోవటానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఇప్పుడు పిండి రుబ్బుకోవటానికి ముందుగా రోట్లో 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం, కారంకి సరిపడా పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసి దంచుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా దంచుకొని ఎక్కువ మసాలా లేకుండా కారంకి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే వడకట్టిన అలసందల్ని రోట్లో సరిపడా వేసి పప్పు కాస్త నలిగేంత వరకు కాసేపు దంచుకొని రుబ్బురాయితో కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. చూడండి, పిండిని ఇలా లోపలికి వేసుకుంటూ బాగా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు చివర్లో కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర వేసి రుబ్బుకోవాలి. ఈ కరివేపాకు కొత్తిమీర లాస్ట్లో వేయడం వల్ల మరీ మెత్తగా అవ్వకుండా తినేటప్పుడు వాటి ఫ్లేవర్ తగులుతూ భలే ఉంటాయి. గారెలకి ఇంకాస్త రుచిని చేకూరుస్తాయి. చూడండి, పిండి ఇలా కచ్చాపచ్చాగా చూయించిన విధంగా రుబ్బుకోవాలి. అప్పుడే వడలు బాగా పొంగి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ పిండి అంతా నీట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇంకా మిగిలిన పప్పును కూడా ఇలాగే ఈ కన్సిస్టెన్సీలోకి రుబ్బుకొని బాక్స్లోకి తీసేసుకోవాలి.
ఈ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే వడలు వేసుకోవడానికి బాగా వీలుగా ఉంటుంది. ఎలా కావాలంటే అలా, ఏ షేప్లో కావాలంటే అలా వేసుకోవచ్చు.
చూడండి, పిండి ఎంత బాగా నురగ వచ్చి మెదిగిపోయిందో కదా. పిండి టెక్స్చర్ పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పడానికి గుర్తు ఇలా నురగ రావడమే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక తమలపాకు పైన కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ గారెలు వేస్తూ సెంటర్లో హోల్ చేసి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మీకు కనుక తమలపాకు అవైలబుల్లో లేకపోతే ఒక కవర్ పైన వేసి చేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా ఆయిల్లో సరిపడా గారెలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు మినపగారెలంత త్వరగా అయితే వేగవు. సో నిదానంగా వేపుకుంటేనే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కలర్ఫుల్గా ఉంటాయి. చూడండి, ఆయిల్లో వడ వేశాక వడలు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పొంగితేనే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగాక ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవడం వల్ల ఈ వడల్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. ఈ గారెలు మినపగారెలంత నూనె కూడా పీల్చవు, చాలా బాగుంటాయండి. వీటిని వేడి వేడిగా పచ్చి ఆనియన్స్, ఆయిల్లో ఫ్రై చేసిన పచ్చిమిర్చితో తింటే భలే ఉంటాయి. ఎంత బాగున్నాయో అండి. ఇంకా స్పైసీ చికెన్ కర్రీలో అయితే ఆ రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అండి. మీరు హాలిడేస్ అప్పుడు ఇంకా సండేస్ చికెన్ తినే అలవాటు చాలా మందికి ఉంటుంది. అలాంటి వారికి ఇది the best option అవుతుంది. మేము ఈ పిండిలో వంట సోడా అసలు యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. ఏంటి నచ్చాయా? అయితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friend.